Hello hi friends, welcome to Venky village channel. Friends, మీరు చూస్తున్న ఒంగోలు జాతి ఎద్దులు అయితే అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. చూసుకోండి, రెండు భారీ సైజులో ఉన్న ఎద్దులు అయితే. వీటి అడ్రస్ వచ్చేసి పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్. రైతు పేరు అయితే గోవిందు. అన్ని వ్యవసాయ పనులు గ్యారంటీ ఇస్తున్నాడు రైతు అయితే. మీరు గొర్రు కానీ గుంటక కానీ ఏదైనా కట్టి చూసుకున్న తర్వాతే డబ్బులు ఇవ్వమంటున్నారు. చూసుకోండి, ఎద్దులు అయితే భారీగా ఉన్నవి. ఏ చిన్న పేరు కూడా లేదు ఫ్రెండ్స్. పొడవడం కానీ తనడం కానీ ఏమీ లేదు. పిల్లలు పట్టుకున్నా కూడా ఏమనమన్నారు రైతు అయితే. చూసుకోండి, ఇదొకటి అదొకటి. ఇంకా ఇప్పుడు కడలు మలుపు ఫ్రెండ్స్ ఎద్దులైతే. చూడండి, రెండు భారీగా మంచి సైజులో ఉన్న ఎద్దులు. అన్ని వ్యవసాయ పనులకి గ్యారంటీ ఇస్తున్నాడు. చూసుకోండి, రైతు నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. రైతు అయితే రేట్ అయితే ఏం చెప్పలేదు, రైతుతోనే డైరెక్ట్గా మీరే మాట్లాడుకోండి. అలాగే రైతులు ఎవరైనా ఎద్దులు అమ్మాలనుకున్న వాళ్ళు మన ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 7013049059 ఫ్రెండ్స్. చూసుకోండి, రైతులు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్లో ఇస్తాను, రైతుతోనే డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకోండి. అన్ని వ్యవసాయ పనులు గ్యారంటీ ఫ్రెండ్స్ ఎద్దులు అయితే. చూసుకోండి మీరే, చిన్న పేరు కూడా లేదు ఫ్రెండ్స్ ఎద్దులకి. చాలా బాగున్నాయి ఎద్దులు అయితే.
Incoming voice call.